హలో గాయస్, ఒకసారి ఆలోచించండి, ఇంట్లోనే చిన్న కుండీలో పొటాటోని పెంచితే ఎలా ఉంటుందో. ఈ 3 మినిట్స్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శాంపిల్గా నేను ఒకసారి పెంచి చూసాను. ఎలా పెంచాలి అనేది వీడియోలో చూపిస్తాను. బంగాళదుంప అంటే పొటాటో, దాన్ని ఆలుగడ్డ అని కూడా అంటారు. పొటాటోస్ అనేవి వదులుగా ఉండే నేలలో బాగా పెరుగుతాయి కాబట్టి 20 to 25 centimetres వరకు మట్టి అనేది లూజ్గా చేసుకోవాలి. సేంద్రియ ఎరువులు కలిపి ఉంచాలి. నీరు నిల్వ ఉండకుండా మంచి డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి. అంటే కింద మంచి హోల్స్ పెట్టాలి. ఒక 2 to 3 వరకు వాటర్ పోస్తే కొన్ని మాత్రం నిల్వ ఉండేలా ఉండాలి. విత్తనాల కోసమని ఎక్కడో బయట కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లో మనం నిల్వ ఉంచిన బంగాళదుంపలకి కొంచెం ఐస్ లాగా వస్తాయి కదండి, మొలకలు వస్తాయి కదా, వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు. దాన్ని మనం మధ్యలోకి కట్ చేసి 2 డేస్ ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మట్టిలో 15 సెంటీమీటర్స్ లోతులో నాటాలి. నాటిన వెంటనే కొంచెం వాటర్ అనేది ఇవ్వాలి. పొటాటోకి ఎక్కువగా వాటర్ అనేది అవసరం లేదు, కొంచెం తడిగా ఉంటే సరిపోతుంది. సన్లైట్ అనేది చాలా బాగుండాలి. కొంచెం హైట్ పెరిగిన తర్వాత ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు మాత్రం వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఇస్తూ ఉండాలి. వీలైతే మనం ఎరువులు వేయచ్చు. అవి ఎలాంటివి అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి ఎరువులు సరైన మోతాదులో వేయాలి. కొంచెం వేస్తే సరిపోతుంది. మొక్కలు ఒక 15 to 25 centimetres పెరిగిన తర్వాత వాటి మొదలు ఉంటాయి కదా, అక్కడ కొంచెం మట్టిని వేయాలి. అప్పుడైతే బాగా పెరగడానికి సహాయపడుతుంది. మొక్కల రకాన్ని బట్టి మనం హార్వెస్ట్ చేసుకోవాలి. కొన్ని మొక్కలకైతే 75 days to 120 days పడుతుంది. హార్వెస్టింగ్ ఎప్పుడు చేయాలి అనేది తెలుసుకోవాలంటే ఆకులు అండ్ కింద కాండం అనేది ఎల్లో కలర్లోకి మారిపోయి ఒక్కొక్కసారి అవి ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఒక 8 to 10 days తర్వాత మట్టిని తడిగా చేసుకోవాలి. తడిగా చేసుకున్న తర్వాత దుంపలు అనేవి ఈజీగా లోపల నుంచి బయటకు తీయవచ్చు. ప్రాసెస్ అనేది అంతలా ఏముండదు. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ మీకు ఒక మొక్క కనబడుతుంది కదా, నేను ఏం విత్తనం అయితే పెట్టలేదు, బట్ చిన్న చిన్న మొగ్గలు వచ్చినాయి. సో అదేం చెట్టు నాకైతే తెలియదు, తీగలాగా ఉంది. ఆకులను బట్టి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చూసారు కదా పొటాటో ఎంత మంచిగా వెళ్ళిందో. ఇది ఒకటైతే చిన్నగా ఉంది, ఇంకొన్ని డేస్ ఆగితే ఇంకా చాలా బాగుండేదేమో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు చూసారు కదా, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఏంటి చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.